Hi everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? గత కొన్ని రోజుల నుంచి ప్రతి వీడియోలో చెప్తున్నాను కదా ఘటం పూజ ఘటం పూజ అని. ఆ రోజు రానే వచ్చింది. నా లైఫ్ లో ఫస్ట్ టైం ఇలా ఘటం పూజించడం. చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళ ఇంట్లో గానీ, ఆ తర్వాత పెళ్ళయ్యాక మా అత్త వాళ్ళ ఇంట్లో గానీ పూజించలేదు. ఇదే నా లైఫ్ లో ఫస్ట్ టైం పూజించడం. మార్నింగ్ మార్నింగే లేచి ఇల్లు వాకలు కడిగేశాక ఇంకా అందరం స్నానాలు అయితే చేసేసాము. ఆ తర్వాత అయితే అన్ని దోరబంధాల కంటే ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఆ తల్లికి ఇష్టమైన వేప కొమ్మలు, అలానే మామిడి కొమ్మలు అనమాట. ఈ రెండు కలిపేసి కట్టేసాము ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ప్రతి దోరబంధానికి. ఇంకా భోజనాల విషయానికి వస్తే అన్ని బయట వంట మేస్ట పెట్టించాము, వాళ్ళ చేత అయితే వండిస్తున్నాం. కాకపోతే ఆ తల్లికి అంటే గ్రామ దేవత పూజ చేస్తున్నాం కదా, అసిరి తల్లికి అయితే మడపలు పెట్టడానికి అయితే ఇంట్లోనే కుక్ చేయాలి. సో వాటి కోసం అని చెప్పి మునగాకు కర్రీ, అలానే తోప అంటే రాగి పిండితో చేస్తారు. ఆ నెక్స్ట్ వచ్చేసి ఉలవ కొట్టు అనమాట. ఈ మూడు తప్పనిసరిగా, దాంతో పాటుగా రైస్ కూడా వండుకోవాలి. ఇవన్నీ కలిపి మడపలు పెడతామన్నమాట. ఇంకా మా చిన్న పాపని ఆ రోజు చూసుకోవడం బాధ్యత అయితే పూర్తిగా వాళ్ళ అమ్మమ్మలకే ఇచ్చేసాను. ఇదిగోండి, ఇక్కడే మార్నింగ్ నుంచి నైట్ డిన్నర్ వరకు ప్రతిదీ ఇక్కడే కుక్ చేస్తున్నారనమాట. అందుకే ఒక క్లిప్ అయితే మీకు చూపిస్తున్నాను. ఘటం పూజకి అయితే కొత్త చీరలు రెండు కంపల్సరీ ఉండాలన్నారు. నేనైతే ఒకటి తీసుకున్నాను ముందుగానే. ఇదైతే మాత్రం 2 డేస్ ముందే నేను షాపింగ్కి వెళ్ళి ఈ శారీ అయితే తీసుకున్నాను. సింపుల్ గా ఉంది కానీ చాలా బాగుంది. నాకైతే చాలా బాగా ఆ కలర్ కాంబినేషన్ అనేది బాగా నచ్చేసింది. అప్పటి వరకు కాస్త ప్రశాంతంగానే ఉంది. ఇంకా దమ్మల వాళ్ళు అయితే వచ్చేసారు. ఘటం పూజకి అంతా రెడీ చేస్తున్నారు అనమాట. ఇదే ఘటం కొండ, దీనికైతే ధూపం పట్టిస్తున్నారు. ఆ అసిరితల్లికి అయితే ధూపం అనేది కంపల్సరీ ఉండాలి. ఇక్కడ ఒక పక్క పసుపు కుంకుమలు అయితే రెడీ చేస్తున్నారు. మా బావాలు మేము కలిసి ఘటం పూజిస్తున్నాం కదా, సో ఏం చేసినా సరే ఇద్దరం కలిసే ప్రాసెస్ అనమాట. సో మా ఫస్ట్ అయితే మా అక్క పసుపు రాసేసింది దేవుడి మూలలా. నేనైతే దాని మీద బొట్లు పెడుతున్నాను కుంకుమతో. నాకైతే ఏం ఐడియా లేదు ఏం చేయాలి ఏంటి అనేది. దమ్మల వాళ్ళు ఎలా చెప్తే అలా ఫాలో అయిపోయాను అనమాట. పూజ టైంకి అయితే జనాలు వచ్చేసారు, ఇంకా నిల్చోడానికి కూడా ఖాళీ లేదు. మీరే చూడండి. ఇప్పుడైతే ఆ తల్లికి దండకం చదువుతున్నారు, మీరు కూడా వినండి, చాలా మంచిది.
మహంకాళి నామర్జనామంబులను భూత సంగములను గాలి దెయ్యంబులను రాకిని మోహిని రాక్షమార్జ విందు గావించి సంతోషం చెందిన ఓ దేవి ఓ తల్లి ఓ మాత ఈనాడు ఈ గ్రామం.
దండకం అయిపోయాకైతే ఇంకా ఘటం కొండలో అయితే మనం అరటిపండు తగినంత మనకి తగినంత మనీ అయితే వేసేస్తే ఇంకా అందరం వేసేసాకైతే ఇలా ఘటం క్లోజ్ చేసేస్తారు. చూస్తున్నారు కదా ఎంత నిండుగా ఉందో. వీటికైతే అరిసెలతో మాల కట్టారు, అలానే అరటిపళ్ళు, ఇంకా కొబ్బరి పువ్వు, ఇంకా పూలదండ, ఇవన్నీ చూడడానికి ఎంత నింపుగా ఉందో.
ఇంకా ఇది 30% పూజ అయితే అయ్యింది. ఇంకా మెయిన్ మెయిన్ ఉన్నాయన్నమాట. అంటే ఘటం పూజ అయిన తర్వాత ఆ దేశాల తల్లికి పోతేస్తాం. పోత అంటే గొర్రెపోతు. ఈ దేశాల తల్లికి వేసిన పోత అనేది కన్నవారు పెట్టిందే ఉండాలి. అయితే అమ్మ వాళ్ళు అంటే మా అమ్మ వాళ్ళు అలానే మా అక్క వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా పెట్టారనమాట. వీళ్ళైతే నాకు వదినలు అనమాట, మన సబ్స్క్రైబర్స్ కూడా. నలుగురు మళ్ళీ ఒకసారి మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకుంటున్నాం. దేశాల తల్లికి పోతేయాలని అన్నాను కదా, దానికి ముందుగా మనం మడపలు పెట్టుకోవాలి. 3 మడపలు అయితే పెట్టాలి. ఇక్కడ నేను మా అక్క అయితే ఇద్దరం ఈక్వల్గా అయితే దండం పెట్టుకొని మడపలు అయితే ప్రతి ప్రాసెస్ అనేది పెద్దవాళ్ళు పక్కన ఉన్నారు కదా, వాళ్ళైతే చెప్తున్నారు. మాకైతే జీరో నాలెడ్జ్ అనమాట. ఇంకా దేవుడికి మనం దండం పెట్టుకున్నప్పుడైనా లేకపోతే ఏదైనా పూజలు చేసుకునేటప్పుడు ఏదైనా కొంగు ఇలా మీద నుంచి వేసుకోవాలని అన్నారు.
ఇందులో.
ఈ విషయం మీకు తెలుసో లేదో కామెంట్ చేయండి, ఒకవేళ తెలియకపోతే తెలుసుకోండి. మెయిన్ మనం అసిరి తల్లి దగ్గర తీసుకెళ్లే మడపళ్ళు అయితే జల్లీల్లో ఉండాలన్నమాట. ఆ అసిరి తల్లికి అయితే జల్లీల్లో పెట్టిన మడపళ్ళు అంటే చాలా ఇష్టం. ఇందాక చూపించాను కదా మడపల కోసం కుక్ చేసామని, అవి అయితే అన్ని పెట్టేసాం. అరటిపళ్ళు కూడా పెట్టామన్నమాట వాటితో పాటుగా. ఆ తర్వాత అగరబత్తులు ముట్టించేసి ఆ తల్లికి ఇష్టమైన ధూపం కూడా పెట్టేసి ఇంకా మా ఇద్దరం పూర్తిగా నేల మీద మోకాళ్ళ మీద పడి నమస్కారం అయితే చేసుకున్నాం. ఇంకా ఆ రూమ్ అంతా ధూపంతో నిండిపోయింది కదా, ధూపం అగరబత్తుల పొగతో అసలు ముక్కు అయితే కారుతూనే ఉందన్నమాట. ఇంకా ఆ టైంలో పూజ చేస్తున్న టైంలో దేని మీద లేదులేండి, ఇప్పుడైతే నార్మల్గా వీడియో చూస్తూ మీకు చెప్తున్నాను. కానీ ఇంకా పూజ చేస్తున్నప్పుడు అయితే చాలా ఏదో ఫీల్ అనమాట, అదొక రకమైన ఫీల్ ఉంది. ఇప్పుడు పూజ అయిపోయింది కదా, అంటే వీడియో చేసేసరికి ఆల్రెడీ పూజ అయిపోయింది. నాకు ఇవన్నీ తలుచుకుంటే అసలు కళ్ళ అనిపిస్తుంది అనమాట. ఇంత పెద్ద ప్రాసెస్ మా నలుగురం ఏమీ తెలియదు, కానీ చాలా బాగా అయితే జరిపించేసాం మొత్తం కూడా. ఇంకా పూజ అయిపోయాక అయితే హెయిర్ స్టైల్ చేయించుకున్నాను. నాకు ఈ హెయిర్ స్టైల్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చింది. హెయిర్ స్టైల్ చేసింది ఈ అమ్మాయే, నా బెస్టీ, తన పేరు రూప. పూజ చేసే వాళ్ళు ఏంటంటే ఈవినింగ్ ఘటం పట్టుకొని అసిరి తల్లి దగ్గరికి వెళ్ళిన వరకు, అసలు అసిరి తల్లి పూజ అయినంత వరకు అసలు వాటరు కొబ్బరి నీళ్ళు తప్పించి ఏమీ తీసుకోకూడదు. కానీ నేను బ్రెస్ట్ ఫీడింగ్ మామని కాబట్టి, అంటే మళ్ళీ నేను తినకపోతే పాపకు పాలు రావు కదా, అంటే ఈవినింగ్ వరకు అంటే కష్టమని పూజ అయినంత వరకు ఉపవాసం ఉన్నాను. ఈవినింగ్ 5 అయ్యేసరికి ఘటం ఎత్తాలనేసి అయితే దమ్మల వాళ్ళు చెప్పారు. మళ్ళీ మేమందరం స్నానాలు చేసుకొని శారీస్ అయితే చేంజ్ చేసుకున్నాం, మళ్ళీ రెడీ అయిపోయామన్నమాట. ఇవైతే పులివేషాలు, ఇలా ఊరంతా తిరిగితే ఆ తల్లికి ఇష్టం అంటారు. సో మేమిద్దరినైతే ఇలా పులివేషాలు వేయించాము.
ఈవినింగ్ 5 అయ్యేసరికి అందరం రెడీ అయిపోయామని అన్నాను కదా. ఇంకైతే దమల వాళ్ళ కోసం మేము వెయిటింగ్. వీళ్ళందరూ నా రిలేటివ్స్ అలానే సబ్స్క్రైబర్స్ అనమాట. అందరూ మీకు హాయ్ చెప్తున్నారు. చూస్తున్నారు కదా జనం ఎంతమంది ఉన్నారో. ఘటం పట్టుకుని ముందుకు అడుగేయడానికి కూడా లేదు. ఫస్ట్ అయితే ఘటం మా బావ ఎత్తుకున్నారు, ఆ తర్వాత అక్క, ఆ తర్వాత మా ఆయన, తర్వాత నేను, తర్వాత పిల్లలం అందరం ఒక్కొక్కరికి ఎత్తుకున్న తర్వాత అయితే ఘటం అసలు మాకు దొరకలేదు. అంటే ప్రతి ఒక్కరికి దేవుణ్ణి ఎత్తుకోవాలని ఉంటది కదా, అలానే అందరూ పెట్టుకున్నారనమాట తలపైన. ఇది చదును అనమాట. ఇక్కడ కూడా ఒక 2 నిమిషాలు అయితే పూజించిన తర్వాత అయితే మళ్ళీ ఘటం అసిరి తల్లి దగ్గరికి అయితే తీసుకెళ్తాము, వనం దగ్గరికి.
జై గింతలేశ్వరి తల్లికి, జై గింతలేశ్వరి తల్లికి, జై గింతలేశ్వరి తల్లికి.
జై గింతలేశ్వరి తల్లికి.
వనం దగ్గరికి అయితే వచ్చేసాము అందరమును. ఇక్కడైతే ఒక 10 నిమిషాల వరకు అయితే పూజ అవుద్ది. దానికంటే ముందు చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే తలనీలాలు తీయించవచ్చు. మేమైతే అంటే మా బావాల పిల్లలిద్దరు, మా పిల్లలిద్దరు, మా పెద్ద పాపకైతే పూర్తిగా గుండె అయితే చేయించలేదు కానీ 3 కత్తిరలు అయితే ఇచ్చేసాము. మా చిన్న పాపకైతే పుట్టుకప్పు కదా తీయిస్తే మంచిది అనేసి అయితే మీద మీద అయితే లైట్గా తీయించామన్నమాట. ఇంకా మా బావాల పిల్లలకైతే గుండు తీయించేశారు ఇద్దరికి కూడా, చిన్నపిల్లలే కాబట్టి. ఘటమైతే దించేసాము. ఇప్పుడైతే అతను చెప్పారనమాట తలనీలాలు తీయిస్తే వెళ్ళండి అని చెప్పి. ఇంకా మా చిన్న పాపనైతే మేము మాతో పాటుగా తీసుకురాలేదు ఊరంట. మా అమ్మ అయితే ఆ ఇంటి దగ్గర ఉండిపోయింది, మా అమ్మ మా చిన్న పాప. ఇంకా వనుంకి వచ్చిన టైంకి తలనీలాలు తీయించిన టైంకి అయితే బండి మీద అయితే తీసుకొచ్చారు. మా చిన్న పాపకి అయితే భయం భయంతోనే తలనీలాలు తీయించామన్నమాట. ఎందుకంటే ఇంకా 3 మంత్స్ అవుతుంది కదా, ఏమవుద్దో ఏంటని. ఆ దేవుడి దయ వల్ల అయితే సేఫ్గా అయితే తీయించేసాం. అంటే కొన్ని మొక్కులు అలాంటివి ఉంటాయి కదా, అవి ఒక్కొక్కసారి పాటించాలి తప్పదు. ఇంక ఇలాంటి పుట్టుకొప్పు తీయిస్తే అమ్మమ్మలు మేనత్తలు అయితే ఇలా కొంగు వేయాలంటారు. ఇంకా మా అమ్మ ఒళ్ళో పెట్టేసి అయితే పాపకైతే పుట్టుకొప్పు అయితే తీయించాము. చెప్పాను కదా కంప్లీట్గా అయితే తీయించలేదు, మీద మీదగా ట్రిమ్ చేసేసారు.
ఈ
ప్రాసెస్ అయిపోయాక అయితే ఇప్పుడు అసిడి తల్లికి పోతేయాలన్నమాట. ఈ గొర్రెపోత అనేది మేము కొనాలి, అంటే పూజించిన వాళ్ళు కొనాలన్నమాట. అంటే మేము ఒక పోత తీసుకున్నాము, అదైతే ఇప్పుడు తల్లికి చూపించేసి వేసేసిన తర్వాత ఘటం పూజ కూడా అయిపోయింది. ఆ తర్వాత ఉపవాసం చెల్లించడానికి అరటిపండు ఇచ్చారు. ఇంక ఇంటికి వెళ్ళేసరికి భోజనాలు అవుతున్నాయి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Bye bye.